ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రాజెక్టుల పురోగతిపై వార్తావ్యాఖ్య వింటారు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రాజెక్టుల పురోగతిపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో రైలు రవాణాను మరింత ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తోంది. రైల్వేల పురోభివృద్ధికి యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో 2009-14 మధ్య 886 కోట్ల రూపాయలు రైల్వేల అభివృద్ధికి బడ్జెట్లో కేటాయించగా 2014-19 సమయంలో ఆ మొత్తం 2,830 కోట్ల రూపాయలకు పెరిగినట్టు గణాంకాలు చెబుతున్నాయి. 2019-20 సంవత్సరంలో 3,885 కోట్ల రూపాయలు కేటాయింపు ఉంటే 2020-21 సంవత్సరంలో 4,910 కోట్ల రూపాయల కేటాయింపు, 2021-22లో 6,223 కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. 2025-26 సంవత్సరానికి రైల్వే బడ్జెట్లో రాష్ట్రానికి 9,417 కోట్ల రూపాయల కేటాయింపులు మంజూరయ్యాయి. ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 33,630 కోట్ల రూపాయల విలువైన రైల్వే పనులు వివిధ దశల్లో ఉన్నాయి. గోదావరి జిల్లాల్లో కీలకమైన నర్సాపురం కోటిపల్లి రైల్వే లైన్ పనులు, నర్సాపురం మచిలీపట్నం రైల్వే లైన్ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. నర్సాపురం పార్లమెంటు పరిధిలోని భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లలో అమృత్ స్టేషన్ పథకం కింద జరుగుతున్న పనులు పురోగతిలో ఉన్నాయి. Nadikudi Srikalahasti, Guntur Guntakal doubling, Gunadala Mustabad bypass, Rayadurg Tumakuru మధ్య కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టుల పనులు జరుగుతున్నాయి. రాష్ట్రంలోని రైల్వే ప్రాజెక్టుల పురోగతి, నిర్మాణంలో ఎదురవుతున్న సవాళ్లపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైల్వే, రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సోమవారం సమీక్ష నిర్వహించారు. రైల్వే ప్రాజెక్టులపై జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ హబ్గా అభివృద్ధి చేయడం కోసం ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వివిధ ఉత్పత్తులను రవాణా చేయడానికి రైల్వే సహకారం అవసరమని అన్నారు. కొత్తగా అభివృద్ధి చెందుతున్న పోర్టులను రైల్వేతో అనుసంధానం చేయాల్సి ఉందన్నారు. మూలపేట, విశాఖపట్నం, కాకినాడ, రామాయపట్నం పోర్టులకు రైల్వే కనెక్టివిటీ పెంచాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఇంటిగ్రేటెడ్ లాజిస్టిక్ పార్కుల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసిందని చెప్పారు. హైదరాబాద్, బెంగళూరు, అమరావతి మీదుగా చెన్నై, హైదరాబాద్ మార్గాల్లో ఎలివేటెడ్ రైల్వే కారిడార్ ప్రతిపాదనలపై అధికారులతో చర్చించారు. అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అనుసంధానించేలా బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుపై ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. రైల్వే శాఖ ప్రతిపాదించిన అమరావతి గన్నవరం నూతన రైల్వే కోచింగ్ టెర్మినళ్ల విస్తరణకు ముఖ్యమంత్రి సమ్మతి తెలిపారు. వీటితో పాటు రాష్ట్రంలో కొత్తగా చేపట్టాల్సిన రైల్వే లైన్లు, అమృత్ భారత్ స్టేషన్ల పథకం కింద రైల్వే స్టేషన్ల అభివృద్ధి, రైల్వే ఓవర్ బ్రిడ్జి, అండర్ బ్రిడ్జిల నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖకు ప్రతిపాదనలను పంపనుంది. రాష్ట్రంలో ఒంగోలు నుంచి దొనకొండ, దూపాడు నుంచి బేతంచెర్ల, మచిలీపట్నం నుంచి నరసాపురం, రేపల్లె వంటి ప్రాంతాలకు కొత్త రైల్వే లైన్లు నిర్మించేలా సమగ్ర ప్రాజెక్టు నివేదికలు సిద్ధమవుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ మీదుగా, హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నైలకు బుల్లెట్ రైళ్లు నడిపేలా హైస్పీడ్ కారిడార్ల నిర్మాణం, ఇప్పటికే ఉన్న మార్గాల్లో రైళ్ల రద్దీ ఎక్కువగా ఉండేవైపు అదనంగా 3, 4, 5, 6 లైన్ నిర్మాణానికి డిపిఆర్లు తయారు చేస్తున్నారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 1960 కిలోమీటర్ల మేర 26 ప్రాజెక్టులకు రైల్వే శాఖ డిపిఆర్లు రూపొందిస్తోంది. ఇప్పటివరకు రైలు అనుసంధానం లేని 11 మార్గాల్లో కొత్త లైన్ల నిర్మాణంపై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. వీటికి గతంలోనే సర్వేలు చేయగా రైల్వే బోర్డు ఆమోదం నేపథ్యంలో డిపిఆర్లు రూపొందిస్తున్నారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రైల్వే అభివృద్ధికి చేపడుతున్న చర్యలు సత్ఫలితాలనిస్తున్నాయి. కొత్త రైల్వే లైన్లు, ప్రాజెక్టులు రావడంతో పలు ప్రాంతాలతో అనుసంధానత పెరుగుతోంది. ఓడరేవులకు, పరిశ్రమలకు అనుసంధానంగా ఏర్పడుతున్న రైల్వే లైన్లు, రైల్వే కారిడార్లు రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి దోహదపడనున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రాజెక్టుల పురోగతిపై వార్తా వ్యాఖ్య ఇప్పటివరకు విన్నారు. రచన MLN Madhuri, వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.